సంక్రాంతి పండుగ వచ్చేస్తుంది కదా, అందులో భాగంగా భోగి పండుగ కూడా వచ్చేస్తుంది.
అందా
అయితే భోగి పండుగ రోజున పిల్లలకు భోగి పండ్లు పోస్తాం. పిల్లలకు భోగి పండ్లు ఏ సమయంలో పొయ్యాలి, ఏ సంవత్సరం నుంచి ఏ సంవత్సరం వరకు పొయ్యాలి, అలానే భోగి పండ్లు మొదటిగా ఎవరు పొయ్యాలి అనే విషయాలన్నిటి గురించి ఇవాల్టి షార్ట్ వీడియోలో తెలుసు. భోగి పండ్లను సంవత్సరం నుంచి 15 సంవత్సరాల పిల్లలకు భోగి పండ్లను పొయ్యాలి.
తెలుసుకుందాం.
భోగి పండుగ సాయంత్రం రోజున భోగి పండ్లు పొయ్యాలి.
యాలి లి
మొదటిగా తల్లి భోగి పండ్లను పొయ్యాలి, ఆ తర్వాత వచ్చిన ముత్తైదువులు పొయ్యాలి. భోగి పండ్లను ఏ విధంగా కలుపుకోవాలో చూద్దాం.
యాలి
భోగి పండ్లు అంటే రేగి పండ్లు. రేగి పండ్లు నానబెట్టిన శనగలు, 11 లేక 21 నాణ్యాలు, పుష్పాలను అన్నిటినీ తీసుకునేసి అలానే అక్షంతలను కూడా తీసుకునేసి చక్కగా భోగి పండ్లను కలుపుకోవాలి.
ఇందులో
ఇందులో చెరుకు గడలను కూడా యాడ్ చేసుకోవచ్చు.
ముందు
ముందుగా కృష్ణునికి భోగి పండ్లను పొయ్యాలి.
ధీ
దీపాలను వెలిగించుకొనేసి కృష్ణునికి పుష్పాలను ఏర్పాటు చేసుకుని సవ్య దిశలో 3 సార్లు, అపసవ్య దిశలో 3 సార్లు భోగి పండ్లను పొయ్యాలి.
పియాలి
పిల్లలకు స్నానాన్ని ఆచరించిన అనంతరం కొత్త దుస్తులను ధరించి తల్లి భోగి పండ్లను పోసిన తర్వాత మిగతా ముత్తైదువులతోటి భోగి పండ్లు.
చి
కంప్లీట్ లాంగ్ వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను, ఒక్కసారి చెక్ చేయండి.
పోపివ్వాలి.